మర్చిపోయినా మర్చిపోయాను స్వామి
పెట్టినా
మాలేసుకునే నాలుగైదు సంవత్సరాలు
నీళ్ళు చల్లి నీళ్ళు చల్లి పెట్టు.
శుద్ధి
కావాలా వాటర్
శుద్ధి చేసింది
టీ షర్ట్ ఇడవచ్చుగా స్వామి.
స్వామి
సాంప్రదాయం పుదియాలి కదా
అయ్యా భాస్కర్ స్వామి చెప్పే స్వామి నేను మర్చిపోయాను స్వామి.
ట- టవల్ వేసుకో.
కండవే కండవే
ఏమైతుంది స్వామి అది అది క్యారం బోర్డు. సరే కానీ
నడుగు గడిపోయా.
కొద్దిగా
నడవ సరిపోయి
సరిపోదు
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. శరణ తిరుపతమ్మ.
ఎప్పుడైనా ఆఖరి విషయం చెప్పాక మనం చెప్పుకోవాలి ఎక్కడైనా.
ఓం శ్రీ స్వామియే
ఆయన చెప్పాలి
శరణ తిరుపతమ్మ.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ అమ్మయే ఓం శ్రీ అమ్మయే ఓం శ్రీ అమ్మయే.
శరణ తిరుపతమ్మ. గోపయ్య శరణ తిరుపతమ్మ. శరణ తిరుపతమ్మ
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ అమ్మయే స్వామి శరణం అమ్మ శరణం గణేశ శరణం
శరణం. తిరుపతమ్మ శరణం.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ అమ్మయే స్వామి శరణం అమ్మా శరణం అమ్మా అమ్మ చక్కని తల్లి దండాలమ్మ నిన్నే నమ్మి నిమాల వేసి కాపాడవమ్మా రక్షించవమ్మా.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ అమ్మయ్య స్వామి శరణ అమ్మ శరణ గణేశ శరణ శ్రీనివాస శరణ నాగమయ్య శరణ
స్వామి శరణం బాబయ్య శరణం గోపయ్య శరణం తిరుపతమ్మ శరణం గణపతి శరణం వెంకటేశ శరణం నాగరాజ శరణం.
ఓం శ్రీ స్వామియే
దేవి శరణ.
శరణం గోపయ్య శరణం
ఓం శ్రీ అమ్మయే స్వామి శరణం అమ్మ శరణం గణేశ శరణం వెంకటేశ శరణం నాగమయ్య శరణం మణికంఠ శరణం
గోపయ్య శరణం తిరుపతమ్మ శరణం గణపతి శరణం శ్రీనివాస శరణం నాగరాజ శరణం అయ్యప్ప శరణం.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ అమ్మయ్య స్వామి శరణం అమ్మా శరణం గణేశ శరణం వెంకటేశ శరణం సాయిరాం శరణం ఆదిశక్తి శరణం దుర్గమ్మ శరణం శంకర శరణం దేవి శరణం సమ్మక్క శరణం భగవాన్ శరణం ఆంజనేయ శరణం.
శరణం గోపయ్య శరణం తిరుపతమ్మ గోపయ్య శరణం తిరుపతమ్మ శరణం గణపతి శరణం శ్రీనివాస శరణం సాయిబాబా శరణం అంకమ్మ శరణం భవాని శరణం ఈశ్వర శరణం దైవాన్ శరణం తారక్క శరణం భగవతి శరణం హనుమాన్ శరణం. గోవింద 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 గోవింద
గోవింద.
దాన్ని చదివి.
నీళ్ళు పోసేది సేమ్.
నీళ్ళు ఇప్పుడు చెప్పు
ఆ. స్వాములు నాకు కలిగినంత సమర్పించుకున్నాను దయచేసి ఆ, ఆరగించండి తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి
ఉమ్. తృప్తిగా తిని
స్వామి అమ్మా శరణం నేను చెప్పింది చెప్పు ఇక నేను చెప్పింది చెప్పు అమ్మా శరణం స్వాములు నాకు కలిగిన భిక్ష ఏర్పాటు చేసిన
తృప్తిగా తిని ఆశీర్వదించండి అమ్మా శరణం స్వాములు నాకు కలిగిన భిక్ష ఏర్పాటు చేసిన తృప్తిగా తిని మనసారా దీవించండి.
తృప్తిగా తిని మనసారా దీవించండి.
స్వామియే శరణం గోపయ్య. మర్చిపోయింది స్వామి శరణం.
ఆ, స్వామి ఆమె తీసుకురా అన్నమా.
ఎవరు రాండమ్మా.
స్వామి ముద్ద తీసి తీసుకొస్తాను.
అనుకోండి బొడ్డోడు అనుకుంటాడా తీసుకురా ఆ, తీసుకురా తీసుకొద్దురా వదిన
తిరుమల తిరుమల నువ్వు.
ఇది
వాళ్ళిద్దరిని తీసుకో తీసుకోవే ఉం?
మనకి ముందుకెళ్తే తినలేము.
కొద్ది కొద్దిగా పెట్టండి పిల్లగాళ్ళకి దమ్ దా. ఆ, ముందు నువ్వు రామా ఆ.
ఇది దగ్గర.